హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతారు కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం ఎర్ర పొట్టేళ్ళు మనకి నాటు పొట్టేళ్ళు బ్రదర్. ఇవి వచ్చేసి ఎర్ర పొట్టేళ్ళు, నాటు పొట్టేళ్ళు అనేది మన అన్న వాళ్ళు చెప్పున్నారు. ఈ మొత్తం టోటల్ వచ్చేసి యాభై పొట్టేళ్ళు అనేది మనకు అమ్మకానుకున్నాయి. యాభై పొట్టేళ్ళు, వీటి ఏజ్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి మనకి మూడు నెలలు నాలుగు నెలలు బ్రదర్. ఇవి వచ్చేసి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చి మనకి పదమూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఖమ్మం బ్రదర్. ఇది వచ్చేసి తెలంగాణ ఖమ్మం దగ్గర అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ, ఈ జీవాలు కావాలనుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే కింద టైటిల్ అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. పూర్తి అడ్రస్ అయితే అన్నతో చెప్తారు. మీకు జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే బ్రదర్ కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఖచ్చితంగా పెడతాను కాబట్టి ఆ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకు చెప్తాను మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే వేరేలా అనేది తేడా అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను, నేను ఎందుకు చెప్తాను అనేది మీరు అర్థం చేసుకోండి. ఎవరైనా సరే గొర్రెలైనా మేకలైనా ఏవైనా కొనాలనుకున్నప్పుడు ఆ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి వాటి కాళ్ళు ఎలా ఉన్నాయి, కళ్ళు ఎలా ఉన్నాయి అనేది మీరు ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే, ఈ ఫోన్లో చూసి అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇలా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలనుకునే వాళ్ళు ఇలా పొలాలలో తిరిగేటప్పుడు కాకుండా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ, షెడ్లో ఉన్నప్పుడు కానీ, మన దొడ్లో ఉన్నప్పుడు అనేది నీట్గా వీడియో తీశారంటే అవతల వాళ్ళు మన వీడియో చూసే మీ దగ్గరికి రావాలి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.